ప్రపంచంలోనే తలుపులు లేని ఆలయం ఎక్కడ ఉంది? ఆలయానికి Rocket కి సంబంధం ఏంటి? పక్కనే ఉన్న నది ఏంటి? అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome back S S Telugu YouTube channel. నేను మీ shanmuga Sundaram. మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే ఒకప్పటి ఎస్విఎస్ఆర్ nellore జిల్లా, ప్రస్తుత tirupati జిల్లాలోని Sullurupeta లో వెలిసిన శ్రీ ప్రత్యక్ష శ్రీ శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయం అయితే మనం ఉన్నాం. అల్లుడు చూస్తున్నారు ఒక మహావృక్షం. సో ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు తలుపులేని అమ్మవారి ఇక్కడ వెలిసారు, ఇవన్నీ విషయాలకు కూడా చాలా క్లియర్ గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎస్, ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం దాదాపు ఐదు వందల ఏళ్ల క్రితం అయితే పక్కన ఒక నది పోతా ఉంది, దాని పేరు కాళంగి నది. సో ఈ కాళంగి నదిలో పశువుల కాపర్లు కంటిన్యూగా సో ఈతలు కొట్టుకుంటూ ఉండటం, ఈతలు ఆడటం ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే అదేవిధంగా ఆ టైంలో సుడిగుండాలు కూడా ఎక్కువగా ఆ నదిలో వచ్చేవి. అయితే ఒకనొక రోజున ఆ నదిలో ఒక పెద్ద సుడిగుండం రావడం, అందులో ఏదైతే పశువుల కాపర్లు ఈత ఈత కొడుతున్నారో వాళ్ళు, సో ఒక వ్యక్తి ఏదైతే ఒక పశువుల కాపరున్నారో ఆ సుడిగుండంలో పడి, అయితే ఆ గుండం ముందు ఆ సుడిగుండం లోపలికి వెళ్ళి దాదాపు బాగా డెప్త్కి వెళ్ళిపోయి అతను ఇంకా డెత్ ఇంకా చనిపోయాడు అన్న పరిస్థితిలో ఉండగా ఏదైతే పక్కన మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గట్టిన ఉండి చూస్తా ఉన్నారు. అయ్యో ఇతను ఇక మిగిలలేడు, ఇక లేడు అని చెప్పి చూస్తా ఉంటే, అయితే కొన్ని సెకండ్స్కే అక్కడ ఏదైతే ఆ సుడిగుండంలో అతను ఆ వ్యక్తి మునిగాడో కొన్ని సెకండ్స్కే అతని నుంచి అక్కడి నుంచి ఒక ఒక ఎవరో విసిరినట్టుగా అతను గట్టు మీద పడడం ఇలాంటి జరిగింది. అయితే తను బయటకు వచ్చి ఒక సెకండ్ ఉలికిపడి అక్కడ ఏదో జరిగింది, నన్ను ఎవరు అక్కడ నన్ను చూసుకున్నారు, నన్ను రిసీవ్ రిసీవ్ చేసుకున్నారు, అక్కడి నుంచి ఎవరు నన్ను సో కాపాడారు అని అతనైతే చెబుతున్నాడు అనమాట. సరే, అదంతా ఆ ప్రవాహం అంతా ఆగిన తర్వాత అందరూ ఎవరైతే ఉన్నారో ఈ పశువుల కాపర్లు అందరూ ఉన్నారో వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి చెక్ చేయడం చూశారు, పరిశీలించారు. పరిశీలిస్తే బాగా లోతున అమ్మవారి విగ్రహం ఎనిమిది చేతులతో కలకల్లాడుతూ ఉందన్నమాట. వాళ్ళు ఆ విగ్రహ రూపం చూసి సో భయపడి వెంటనే అక్కడ గ్రామంలో ఉన్నటువంటి చాలా మందికి చెప్పి, గ్రామ పెద్దలకందరికీ చెప్పి అక్కడికి వచ్చి మరుసటి రోజున అక్కడ ఏదైతే అమ్మవారు ఉన్నారో ఆ అమ్మవారి విగ్రహాన్ని చాలా కష్టపడి కొంతసేపు తర్వాత గట్టును తీసుకొచ్చి ఏదైతే తూర్పు దిక్కున అంటే అమ్మవారిని ఆ విగ్రహాన్ని తూర్పు దిక్కున పెట్టడం జరిగింది. ఓకే, తర్వాత తర్వాత రోజు చూద్దాము, తర్వాత ఇంకేం చేయాలి, అందరితో మాట్లాడదాము అని చూసినప్పుడు మరుసటి రోజు వచ్చేసరికి అమ్మవారు దక్షిణ ముఖం అంటే తూర్పు ముఖంగా అయితే ఆ విగ్రహాన్ని ప్రదర్శన జరిగింది. అయితే తర్వాత రోజు చూసేసరికి అమ్మవారు దక్షిణ ముఖంగా అంటే దక్షిణ వైపు అయితే అమ్మవారి విగ్రహం అయితే తిరిగిందనమాట. ఓకే అనేసి సో దర్శనాలు జరుగుతూ ఉంది. ఇంకా రావడం ఎవరైతే పశువుల కాపర్లు ఉన్నారో, తర్వాత చుట్టూ ఊరు గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ రావడం, సో అమ్మవారిని దర్శించుకోవడం ఇలా జరుగుతూ ఉందన్నమాట. సో ఒక కొన్ని రోజుల తర్వాత గ్రామస్తులు అందరూ కలుపుకొని ఒక చిన్నగా ఒక పాక, ఒక చిన్న గుడిసె వేయడం అయితే జరిగింది. సో ఇలా జరుగుతున్నప్పుడు అమ్మవారికి కొన్ని సందర్భాల్లో కొన్ని దొంగతనాలు ఇలాంటివి జరిగిందనమాట. సో అయితే దీని గురించి అమ్మవారి చరిత్ర గురించి చెప్పడానికి ఇంకా చాలా అంటే మన వీడియో లెంత్ అయితే సరిపోదు. సో what is what అనేది మనం స్థల పురాణ ప్రకారం అయితే తెలుసుకుందాం. అయితే అక్కడ దొంగతనం జరగడం స్టార్ట్ అయింది. చాలా సందర్భాల్లో చాలా ఇబ్బందులు పడ్డారు ఇక్కడ ఆల్రెడీ. సో ఇక్కడ మనం ఎవరైతే పూర్వీకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంతే ఇది చెన్నై అంటే సో మద్రాసు పట్నం చెన్నై ఇక్కడ నుంచి వ్యాపారంకి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఇటు నుంచి ఆంధ్ర నుంచి వెళ్ళడం వెళ్ళడం ఇది ఒక ఒక బార్డర్ కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి సాధ్యం జరగడం, అమ్మవారి దర్శనాన్ని పొందడం, అమ్మవారి కరుణ కటాక్షాలకి సో జరుగుతూ ఉండేది అనమాట. అయితే ఒకనొక రోజున పెద్దలందరూ ఇక్కడ గ్రామ పెద్దలందరూ నిశ్చయించుకొని ఓకే అమ్మవారికి ఒక తలుపులు పెడదాము అని చెప్పేసి ఒక కార్పెంటర్కి చెప్పి కొన్ని చెక్కలు తెచ్చేసుకొని సో ఒక డోర్ అయితే రెడీ చేశారనమాట. ఓకే అమ్మవారికి ఇక అమ్మవారి ఆలయానికి డోర్ పెట్టాలి, తలుపు పెట్టాలి. అయితే అక్కడ ఏం జరిగిందంటే సో ఓకే లేట్ అయిపోయింది, సాయంత్రం లేట్ అయింది కదా, ఓకే రేపటి రోజున ఆ ఏదైతే తలుపులు ఉందో ఆ తలుపులను అయితే మనం ఫిక్స్ చేద్దామని చెప్పేసి ఆలయం పక్కనే ఉన్న ఒక కార్నర్లో ఆ కిటికీ ఆ తలుపులు అయితే ఉందో ఆ తలుపుల్ని సో చెక్కలన్నీ అక్కడ పెట్టేసుకొని సో నైట్ హ్యాపీగా నిద్రపోయి తెల్లవారు జామున వచ్చి చూశారనమాట. అయితే ఈ తెల్లవారు జామున ఆ రాత్రి ఏమైందంటే గ్రామ పెద్ద ఒక వ్యక్తికి అమ్మవారు అతనికి కలలో నాకు తలుపులొద్దు, తలుపులు నా గుడికి వద్దు, ఎందుకంటే ఇరవై నాలుగు గంటల ప్రతి నిత్యం నా భక్తులు నా కోసం వస్తూ ఉంటారు, వాళ్ళకి నేను ఎవరికి ఏమి కాకుండా వాళ్ళకి నేను కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి నేను దర్శనం ఇవ్వాలి, అందుకే నాకు తలుపులు వద్దని చెప్పేసి అమ్మవారు సో మాయమైపోతారు. అతను ఏదో అయోమయ స్థితిలో వచ్చారన్నమాట. అందరూ ఇక గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడ ఏదైతే ఇక్కడ ఏదైతే అక్కడ ఆ విగ్రహం పెట్టున్నారు అంటే ఏదైతే అక్కడ సో తలుపుల కోసం ఆ చెక్క పెట్టినారో అక్కడికి వచ్చి చూడంగానే అది ఆల్రెడీ సో చిగుర్లు రావడం స్టార్ట్ అయింది. ఒక కొయ్య ముక్క తలుపుగా తయారు చేస్తున్నారు, అక్కడ చిగుర్లు రావడం చూశారు. అదేంటది అమ్మవారు చెప్పినట్టు సో అమ్మవారికి తలుపులు వద్దు అని చెప్పేసి దీని రూపేణ మనకైతే చెప్పడం జరిగిందని చెప్పేసి వాళ్ళు కూడా ఓకే అని చెప్పేసి అలాగే వదిలేశారు. అప్పటి నుంచి అవి చూస్తున్నారు కదా, ఏదైతే ఈ వృక్షం ఉందో ఈ వృక్షం ఐదు వందల ఏండ్ల నాటి చెట్టు. ఇది ఈరోజు ఎంత ప్రశాంతంగా ఏ విధంగా ఉందో మీకు ఆల్రెడీ క్లియర్ కనిపిస్తా ఉంది బ్యాక్గ్రౌండ్. నేను ఆల్రెడీ ఆ గుడిలోనే ఉన్నాను. సో ఇలాగా అమ్మవారికి తలుపులు లేకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మవారు తలుపులు లేకుండా కంటిన్యూగా అందరికీ దర్శనమిస్తూ అమ్మవారి కరుణా కటాక్షం అందరూ పొందుతా ఉన్నారు. అదేవిధంగా ఇంటి పక్కనే శ్రీహరికోట. సో అయితే మనకి రాకెట్ లాంచింగ్ అయితే ఉందో ఎవరైతే చైర్మన్స్ ఉంటారో వాళ్ళు ఏదైతే ఆ రాకెట్ యొక్క నమూనా ఉంటుందో ఫస్ట్ మొట్టమొదటిగా అమ్మవారి పాదాల వద్ద ఆ నమూనాని ఉంచే దండం సో అమ్మవారికి పూజలు చేసుకున్న తర్వాతే అక్కడ పని చేయడం జరుగుతుందన్నమాట. అంతటి ఫేమస్ అయిన గుడే మన యొక్క శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారు. సో I hope అందరికీ క్లియర్గా అర్థం అనుకుంటాను. సో చూసారంటే కొన్ని ఏళ్ల క్రితం అయితే ఇక్కడ అయితే ఉందో అక్కడ ఆల్రెడీ కనిపిస్తాం కొంచెం పైకి. సో ఆల్రెడీ చూస్తున్నారు. సో అది అగ్నికైతే ఆహుతైంది. చాలా మంది అనుకున్నారు అరే సో చాలా చరిత్ర గల చెట్టు ఇలా అయిపోయిందని చాలా వరి అయ్యారు. అయితే చూస్తున్నంటే చాలా హ్యాపీగా చాలా సూపర్గా ఈ రోజు చెట్టు అయితే కలకలలాడుతా ఉంది. చుట్టూతా కూడా ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, పెళ్లి సంతానం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ చెట్టు చుట్టూ సో అక్కడ ఎవరైతే ముడుపులు కడుతుంటారో అమ్మవారు ఆ కరుణ కటాక్షాలు పొంది వాళ్ళు హ్యాపీగా సుఖశాంతులతో సంతానంతో హ్యాపీగా వర్ధిల్లుతున్నారు. ఓకేనా? ఇది అమ్మవారి యొక్క చరిత్ర. I hope నా విషయం నేను ఇచ్చిన ప్రజెంటేషన్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. సో ఇక్కడికి ఎలా రావాలి అంటే సో nellore నుంచి Sullurupeta లేకుంటే tirupati నుంచి రావచ్చు. ఇక్కడ నుంచి దాదాపు నైన్టీ త్రీ కిలోమీటర్స్, అదేవిధంగా చెన్నై నుంచి తొంభై నాలుగు కిలోమీటర్లు మధ్యలో ఉందన్నమాట. సేమ్ అదేవిధంగా tirupati నుంచి సో శ్రీకాళహస్తి భిక్షానికంటగా తర్వాత Sullurupeta ఎలాగైతే అమ్మవారి దర్శనం అయితే పొందొచ్చు. సో ఆల్రెడీ మీరు గనక Sullurupeta శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారిని గనక దర్శించుంటే ఒకసారి చాట్ బాక్స్ లో చాట్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక నేను చెప్పిన ఈ ప్రజెంటేషన్ మీకు నచ్చుంటే మరుసటి తర్వాత వీడియోస్ కోసం, తర్వాత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.